నో డాడీ, మీ మీద గౌరవం లేని మనిషి నాకు ఇల్లాలుగా ఉండడానికి తగదు.
నో my son, మీరిద్దరూ తిరిగి కాపురం చేయటమే నా గౌరవం. అసలు ఈ గొడవంతా నా వల్లే వచ్చింది. నేనే సర్దుబాటు చేస్తాను. ఈ వివాహ రద్దు పత్రం మీద సంతకం చెయ్యి.
ఇదేమిటి డాడీ, కలిసి కాపురం చేయమంటున్నారు, మరి సంతకం ఎందుకు?
పీటర్, నీ సంతకంతోనే నా కోడలి రాత మార్చబోతున్నాను. ఈ కాగితం కేవలం డమ్మి, నాకు మాత్రం రమ్మి. ఇదంతా అర్థం అవటానికి నీకు అనుభవం లేదు సుమ్మి. సంతకం చెయ్యి.
నేను వాడు ఏడ్చినా నేనే కావాలని పాలివ్వలేదు. అయ్యో, దానికి శిక్షేమో. ఇప్పుడు వాడు గుక్క పెట్టి ఏడుస్తున్నా నేను పాలివ్వలేకపోతున్నాను. అమ్మా, అయ్యో అయ్యో అమ్మా. అత్తయ్య, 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 రాత్రి నుంచి జ్వరం, గుండెంతా ఒకటే నొప్పిగా ఉంది అత్తయ్య.
పిల్లాడి పాలు తాగాడా?
లేదు, వాడు ఆకలితో ఏడుస్తున్నా నేను పాలివ్వలేకపోతున్నాను.
అయ్యయ్యో, పాలు గడ్డగట్టుంటాయమ్మా. నలుగురు పిల్లల్ని కన్న తల్లిని నాకు తెలుసమ్మా నీ బాధ. అందుకే మీ మామగారి నిర్ణయాన్ని కూడా కాదని గీత దాటొచ్చాను. ఆ భగవంతుడే నన్ను క్షమించాలి. బాబుకు పేరేం పెట్టావమ్మా?
అప్ప నరసయ్య.
అయ్యో, నోరారా పిలుచుకోవడానికి కూడా వీలు లేకుండా ఆయన పేరు పెట్టావు కదమ్మా.
ఎంత కాదన్నా మొగుడు వేరే రక్తం, కొడుకు సొంత రక్తం. అందుకే పరిగెత్తుకుపోయావా గోదావరి? నీలాంటి వాళ్లకి మొగుడు తాడుతో వేసిన ముడి కన్నా పేగుతో పడ్డ ముడి పెద్ద ముడి కదూ.
అది కాదు, నేను చెప్పేది వినండి. అయ్యో, ఇదేం పనండి భగవంతుడా.
భార్య చస్తే మొగుడు నెత్తి మీద నీళ్లు దిమ్మరించుకోవాలి గోదావరి. ఏయ్, దూరంగా ఉండవే.
అంత మాట
నీ పెద్ద కొడుకులాగా నిన్ను కూడా వద్దు పొమ్మని తోసిపారేయడానికి చాలంత తెగింపు లేదు, ఈ శరీరంలో శక్తి కూడా లేదు.
అది.
కానీ ఒక్కటి, నేను చచ్చే వరకు నువ్వు నాతో మాట్లాడకూడదు, గుర్తుంచుకో.
ఓలమ్మో ఓలమ్మో, ఇదెక్కడ ఇడ్డూరు నాయనో? ఇంత వయసు వచ్చినాక మీ బుద్ధిలా గాడిదలు కాస్తుందేటి బాబు? అసలు మీరు తాగడం ఏంటి? రేత్రి పన్నెండు గంటలైపోనాది. మీకోసం ఊరు అలా ఎత్తుక్కుంటూ చెట్టుకో పిట్టగా అందరూ బయలుదేరినారు. ఇది మీకు న్యాయమేనా బాబు? మీకు దండ పెడతాను, నా మాటిని రండి బాబు, ఇంటికి వెళ్ళిపోదాం రండి బాబు.
చిలకమ్మా, నాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారు చిలకమ్మా? ఇల్లు వదిలి వెళ్ళిపోయిన కొడుకు, వాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోయిన కోడలు, తన కాపురాన్ని కొల్లేటి కాపురం చేసుకున్న వసంత, పాఠాలు సరిగ్గా బుర్రకెక్కని మా కాళిదాసు, నోరు మీద పని రాఘవ నోరు పారేసుకున్న సరోజిని. ఉద్యోగం లేదు, మానం లేదు, మర్యాద లేదు. చిలకమ్మా, సారీ సారీ, మందు ఉంది. గుర్రుగారు గుర్రుగారు, ప్రేమ మొక్కలై మీరు మందు కొట్టారు, సంసారం చక్కలై నేను మందు కొడుతున్నాను. గుండె పగిలినా కడుపు రగిలినా ఈ మందే మందని చెప్పిన మీకు నమస్కారం గురుగారు, thanks.
ఏంటత్తయ్య అసలు నాతో మాట్లాడడం లేదు?
నేనెవరితో మాట్లాడగలను? ఆయనే నన్ను మాట్లాడకూడదని శాసించారు కదమ్మా.
మీరు మామయ్య గారిని సరిగా అర్థం చేసుకోలేదు. మాటలు మాత్రమే కదా మానేశారు, కలిసి ఉంటున్నారు కదా. అలా ఉండకూడదు అనుకుంటే ఆయన మర్రి చెట్టు కదిలించలేం.
ఇప్పుడు మరి ఏం సెట్టు?
ములగ చెట్టు మొదళ్లతో కదిలించొచ్చు.
అలాగైతే కదిలించేద్దాం.
అత్తయ్య, ఆడవాళ్ళు చేతులు కలిపితే దేశం అల్లాడిపోతుంది. ఇల్లొక లెక్క. మీరు కొంచెం సాయం చేయాలి అంతే.
ఏమిటమ్మా?
ఆ ఎద్దుబడి సోమవారం వచ్చినప్పుడు అతగాని నాను తుక్కు రేగొడతాను. మీరు కుసింత నా పక్కన నిలబడాలి. ఆ సరోజిని ఎక్స్ప్రెస్ చక్రాలు కదులుతాయో లేదో సూద్దురు గాని. శిలకమ్మ మజాక.
ఆగాగు, మన ఆడుతున్న నాటకం అత్తయ్యకి అర్థం కాలేదు, కాస్త వివరంగా చెప్పాలి కదా.
ఓ సోసి నువ్వు ఉండమ్మా, ఆ వివరాలని నాన్న చెప్తాను.
అరే, నా బాల్చి తన్నేస్తున్నావు.
అంత బేగి నన్ను బాల్చి తన్నేస్తానేటి? ఇలా రండమ్మా మీరు.
నీ మూతి మీద మీసం నిజంగా నీ సొంతమేనా? నువ్వసలు నిఖార్సైన మొగాడివేనా? నీకు రోషం, ఉక్రోషం, తెగింపు, ధైర్యం ఇవన్నీ గాని ఇందులో ఏ ఒక్కటి గాని ఉన్నాయా అని నన్నే నిలదీసిన ఓ స్త్రీజాతి శిరోమణి, ఇదిగో పెళ్లి రద్దు పత్రం. నన్ను అంటే నిన్నటిదాకా ఈ ఇంటి బియ్యంకుణ్ణి, మీసాలోడు, పీతబుర్రోడు, ఎద్దుబండి సోములు, ముసలోడు అని ఒక పని మనిషి నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటే కనీసం నోరైనా విప్పని మా వియ్యపురాలు శ్రీమతి కావేరి గారు, చచ తుంగభద్ర గారు, ఆహా కృష్ణ, ఆ గోదావరమ్మ గారు, ఇదిగోండి పెళ్లి రద్దు పత్రం. ఈ కేసుకు సంబంధించిన వాది, చచ ప్రతివాది, అవును వాది అంటారా ప్రతివాది అంటారా, ఏదో ఓ సోది, మా అబ్బాయి సంతకం చేసిన వివాహ రద్దు పత్రం ఇదిగో. దీన్నే విడాకుల పత్రంగా వాడుకోవచ్చు. భరణం ఎంత కావాలో ఫిలప్ చేసుకుని డిమాండ్ చేసుకోవచ్చు. ఈ అమ్మాయి జీవితంతో ఎలాంటి జోక్యం ఉండబోదని పూచీకత్తు పత్రంగా కూడా మీరు వాడుకోవచ్చు. నాకు సిగ్గు శరం ఉన్నాయి, మాట నిలబెట్టుకున్నాను. మానం మర్యాద ఉన్నాయి, మాట నిలబెట్టుకున్నాను. చీము నెత్తురు ఉన్నాయి, మాట నిలబెట్టుకున్నాను. ఉచ్చము నీచము కూడా ఉన్నాయి, మాట నిలబెట్టుకున్నాను.
ఓ సోసి, నీకన్నీ ఉన్నాయని ఒప్పంతున్నావు ఎద్దుబడి సోములు. నిలబెట్టుకున్నాను నిలబెట్టుకున్నాను మాటను అలా రాలి పడిపోకు. మరి మావు నిటారుగా నిలబెట్టుకుంటావు మాటని. నీకు మా పిల్ల సంతకం కావాలా అంతే కదా?
అంతే,
నువ్వు అనకుండు అలా సూత్తకుకో సిటికలో నేను ఇస్టాంపు పత్రం పట్టుకొస్తాను.
ఎక్కడికి వెళ్ళి పట్టుకురానక్కర్లేదు, సిద్ధంగానే ఉంది. దీని మీద సంతకం పెట్టించు.
అబ్బో, అంత అవల్రెడీగా వచ్చేసినావన్నమాట. మావ అంతకన్నా అవల్రెడీగా ఉన్నాం.
రాతలే, దీని మీద పొడుగాటి సంతకోటి ఎట్టి పారే. రమ్మంటుంటే నీ కాదేటి? ఇంత జరిగినాక మనకు మటుకు సిగ్గు సెరవు నేదా?
ఉంటే పెట్టించు, ఉంటే పెట్టించు, ఉంటే పెట్టించు.
సీవు నెత్తురు నేదా? మానం మర్యాద నేదా? నువ్వు వల్లకుండు, నువ్వు రాతలే, పొడుగు సంతకోటి ఎట్టి పారే. మనకొద్దు మనకొద్దు ఈ పెళ్లి, డైవోర్స్ ఇచ్చేద్దాం. రాతలే రా. ఇదిగో మా పిల్ల సంతకం పెట్టిన రద్దు పత్రం, అట్టుకెళ్ళి నెత్తినేసి కట్టుకో ఎద్దుబండి సాములు.
చిలకమ్మ, వాళ్ళెవరూ బయటికి రాలేదు కదా, ఇప్పుడు కూడా ఎద్దుబండి సోములేనా?
తప్పైపోయినదయ్యా, తప్పైపోయినది, ఏటి అనుకోకండి అయ్యా. తెరపడిపోయి గంట కొట్టేసేదాకా అమ్మగోరు చెప్పినవన్నీ అప్పచెప్పుకుపోవాలని ఆర్డర్. తప్పైపోయినదయ్యా, తప్పైపోయినది, ఏటి అనుకోకండి అయ్యా.
ఇదిగో మా కోళ్ళ పిల్ల ఎక్కడా?
అల్లదిగో ఏడుపు పెట్టుకుని అక్కడ కూకున్నది.
వస్తా. సరోజిని, సరోజిని, ఇప్పుడు మనం మామా కోడళ్ళం కాదు, స్నేహితులం. అందుకని చెప్పక తప్పట్లేదు. ఈ నెల పద్దెనిమిదో తేదీ శనివారం సెయింట్ ఆంథోనీ చర్చిలో నా కుమారుడు పీటర్ శామ్యూల్కి అంబాజీపేట కాపురస్తులు జార్జి వాషింగ్టన్ గారి ఏకైక కూతురు నైటింగేల్కి పెళ్లి. ఇదిగో ఇన్విటేషన్, నువ్వు తప్పకుండా రావాలి. వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను.